శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మకర రాశి వారికి 2026 సంవత్సరం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ 2026 ఏదైతే ఉందో మనం మామూలుగా ఉగాది రాశి ఫలాలు తెలుసుకుంటాం, కానీ ఆనవాయితీ అయితే లేదు ప్రతిసారి డిసెంబర్ నుంచి మొదలు పెట్టాలని. కానీ కొందరు మొదలు పెట్టడం వల్ల, చాలామంది రికమెండేషన్ వల్ల ఇప్పుడు మనం డిసెంబర్, జనవరి నుంచి డిసెంబర్ వరకు తెలుసుకోబోతున్నాము. కానీ మామూలుగా రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో సంవత్సరిక రాశి ఫలాలు ఉగాది రోజు నుంచినే మొదలవుతాయి. ఓకే, ఇప్పుడు 2026 మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. అని ఇది ఏదైతే ఉందో గోచరం లోపల ఉన్న గ్రహస్థితి అనుసారంగా నేను చెప్పబోతున్నాను. మీ జాతకంలో కనుక ఈ సంవత్సరం దశ కనుక సరిగ్గా ఉన్నట్లయితే ఈ ఇయర్ మీకు చాలా బాగుంటుంది. దశ సీక్వెన్స్ సరిగ్గా లేకపోయినట్లయితే కొద్ది కష్టంగా కూడా ఉండవచ్చు. సో ముఖ్యంగా ఏంటంటే జాతకంలో ఉన్న దశ is very important. అది మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు నేను ఫస్ట్ వీడియో ఏదైతే ఉందో ఇది పార్ట్ ఫస్ట్ ఉండబోతుంది. సెకండ్ పార్ట్ లోపల డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ చేయబోతున్నాను. కానీ పార్ట్ లోపల ఏదైతే ఉందో క్లుప్తంగా చెప్తా, ఎక్కువ టైం తీసుకోను, తక్కువ టైం లోపల మొత్తం ముగించడానికి ప్రయత్నిస్తా. కానీ సెకండ్ పార్ట్ లోపల డీటెయిల్ అంటే మీకు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఏ మంత్ లోపల మీకు ఎలాంటి విషయాలు జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ మంత్ లోపల ఏ డేట్స్ మీకు ముఖ్యంగా ఇవ్వబోతున్నాను, ఆ డేట్స్ రోజు మీకు చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. ఓకే, ఇప్పుడు చూసుకుందాం మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది. చూసుకున్నట్లయితే మకర రాశి వారికి 2026 సంవత్సరం ఏదైతే ఉందో మిశ్రిత ఫలితాలతో ఉండబోతుంది. ఏళ్ళనాటి శని అయిపోయిన తర్వాత కూడా మీకు అనిపించవచ్చు మా జీవితం ఏంటి ఇంత నరకంగా ఉంది, ఒకప్పుడు ఏళ్ళనాటి శని ఉన్నప్పుడు చాలా బాగుండేది, కానీ ఇప్పుడు ఏంటంటే ఏళ్ళనాటి శని అయిపోయిన తర్వాత కూడా చాలా కష్టంగా ఉంది. What is the reason? నేను ఇంతపూర్వం కూడా చెప్పడం జరిగింది. Ketu is the main reason of the your pain. Ketu is the main reason of the your pain. మీ బాధకి ముఖ్యమైన కారకుడు ఎవరైనా ఉన్నట్లయితే ఈ సమయకాలం లోపల అది కేతు. అంటే ఏంటంటే మీకు దక్కాల్సింది దేన్ని దక్కనివ్వడు. మీరు దేన్నైతే చాలా ప్రబలంగా కోరుకుంటున్నారో ఇది కావాలి అని దాని నుంచి దూరం చేస్తున్నవాడు ప్రెజెంట్ కేతునే. మీకు అనిపించవచ్చు కేతు ఎందుకు దూరం చేస్తున్నాడని. మీరు ఏవైతే కోరుకుంటున్నారో అవి మనసుతో కోరుకుంటున్నారు. ఏంటి ఆ మనసు పైనే కేతు అక్రమ స్థానం ఉండబోతుంది, కేతు దృష్టి సంబంధం ఉండబోతుంది. యాజ్ వెల్ యాజ్ ఇంకొక విషయం కనుక తెలుసుకున్నట్లయితే మీ సెకండ్ హౌస్లో రాహు ఉండి ఆర్థిక పరంగా మిమ్మల్ని అవసరానికి డబ్బు ఇస్తాడు, సడన్లీ లాభాలు కూడా ఇస్తాడు. ప్రాపర్టీ కావచ్చు, అసెట్స్ కావచ్చు, కుటుంబం లోపల ఈ సంవత్సరం కొన్ని మంచి కార్యాలు చేయించుతుంటాడు. అలాగే ఇల్లు మార్పే అవకాశం కూడా ఈ సంవత్సరం కనబడుతుంది. ఇల్లు యోగం కొనే అవకాశం కూడా ఈ సంవత్సరం ఉండబోతుంది. కానీ చేతిలో డబ్బు ఉండనివ్వడు, చేతిలో డబ్బు ఉండనివ్వడు. ఒక నార్మల్ పాయింట్ ఉంది, అసలు చేతిలో డబ్బు రాహు ఎందుకు ఉండనివ్వడు?
చూడండి, ఒక విషయం తెలుసుకోండి. డబ్బు మనం ఉంటే ఏం చేస్తాం ముందు అది తెలుసుకోండి. డబ్బు మన దగ్గర ఉన్నట్లయితే మనం చాలా దాని నుంచి సుఖం అనుభవించుతాం. డబ్బు సుఖం కాదు, సుఖంకి వెనకాల కారణం డబ్బు ఉంది. సో డబ్బు మీ దగ్గర ఉండదు, ఉండనివ్వడు కూడా రాహు. ఎందుకంటే డబ్బు రాగానే అక్కడ కోరికలు వెళ్ళిపోతే దానిపైన మనం ఖర్చులు పెడతాం. డబ్బు రాగానే అక్కడికి వెళ్తుంటాం, ఇక్కడికి వెళ్తుంటాం. డబ్బు రాగానే అంటే డబ్బు ఉండడానికి కారణం ఏంటంటే రాహు మీ దగ్గర డబ్బు అస్సలు ఉండనివ్వడు, ఇది తెలుసుకోండి. మరి భౌతిక జీవితంలో సుఖాలు పొందుతారు, కానీ ఏవైతే ధర్మంగా సుఖాలు ఉన్నాయో ఆ సుఖాల లోపల కొద్దిగా లేట్ అయితే అవుతుంటాయి. అది మీరు సంతాన భవిష్యత్తు కావచ్చు, లేకపోతే అయితే మీ సంతానం కావచ్చు, లేకపోతే అయితే విద్య లోపల కావచ్చు, లేకపోతే అయితే జాబ్ లోపల కావచ్చు. అంటే ఒక మంచి పని చేసి దాని నుంచి సక్రమంగా డబ్బు సంపాదించాలనుకునే వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టైం కొద్దిగా ఏంటంటే అయోమయంగా, భయం భయంగా ఉంటుంటారు. ఇది ఎందుకనంటే రాహుకేతు ఆస్పెక్ట్స్ వల్ల. రాహుది 9th aspect 10th house పైన ఉండబోతుంది, కేతుది 9th aspect 4th house పైన ఉండబోతుంది. ఇది నార్మల్గా మిమ్మల్ని ఏంటంటే కొద్దిగా మెంటల్లీ అలాగే కెరియర్ పరంగా ఇన్ డెవలప్ చేస్తుంటుంది. ఇన్ డెవలప్ అంటే మీరు నా పూర్తిగా అక్కడి దిక్కు వెళ్ళరు, నా పూర్తిగా మీరు ఇక్కడ దిక్కు ఉండరు అని. మీరు జాబ్ లోపల ఎప్పుడేంటంటే ఇప్పుడు ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే మీకు జాబ్ లోపల దేవగురు బృహస్పతి రాశి నుంచి 6th హౌస్లో ఉన్నాడు, రెట్రోగేట్లో ఉన్నాడు. ఏప్రిల్ తర్వాత మళ్ళీ డైరెక్ట్ అవుతాడు. కానీ 6th హౌస్లో జూపిటర్ ఉండి మిమ్మల్ని కొన్ని చోట్ల హెల్ప్ అవుతుంటుంది. భయం ఏంటంటే ఈ జాబ్ ఉంటుందా లేకపోతే వేరే చోట వెళ్ళిపోతుందని ఒక భయం ఉంటుంది. ఎందుకంటే 12th lord in 6th house, ఇది కొద్దిగా క్షమించండి మధ్యలో రావడం జరిగింది. 2026 పర్సనల్ హోరోస్కోప్ రిపోర్ట్ మనం నిర్మితం చేయబోతున్నాము. ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక అనుసారంగా పుట్టిన తేదీ, సమయం, అదే రకంగా నక్షత్ర ఆధారంగా అయితే ఈ రిపోర్ట్ అయితే మనం నిర్మితం చేయబోతున్నాము. ఎందుకంటే తెలుసుకోండి, ప్రతి ఒక్క రాశికి ఈ సంవత్సరం ఇలాగే ఉంటుందని మనం చెప్పలేము. కానీ గోచర రీత్యా ఏవైతే జరుగుతాయో అందులో చెప్పబోయే విషయాల లోపల 40 to 50% జరిగే అవకాశాలు ఉంటాయి. మిగతా 50% జరిగే అవకాశాలు ఉండవు. ఎందుకంటే మనకంటూ ఒక జాతకం ఉంటుంది, ఆ జాతకంలో ఒక గ్రహస్థితి ఉంటుంది, దశ నడుస్తుంటుంది, దాని అనుసారంగా మనం దాన్ని ఉపభోగించుతూ ఉంటుంటాము. కాబట్టి ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక రీత్యా అయితే నిర్మితం చేయబోతున్నాము. హెల్త్, వెల్త్, అలాగే కెరియర్, అలాగే బిజినెస్, అలాగే మీ జీవితం లోపల ఈ 2026లో ముఖ్యమైన చేయాల్సిన పరిహారాల గురించి ఇందులో మనం తెలుసుకోబోతున్నాము. మంత్ టు మంత్ అంటే ప్రతి నెల ఏ ప్రకారంగా ఉండబోతుంది, అలాగే ఇలాంటి పరిహారాలు ఏ నెలలో చేసుకుంటే బాగుంటుంది, అది రిపోర్ట్ లోపల మనం విశ్లేషణ చేయబోతున్నాము. ఇది చేయడానికి మనకు 10 రోజులు టైం పట్టుద్ది. ఎవరైతే ఇది కావాలని అనుకున్నట్లయితే దీని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే 1200 అయితే దీని కాస్ట్ ఉండబోతుంది. డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది. మీరు అందులో మీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఫుల్ఫిల్ చేసి పేమెంట్ చేసి అక్కడ మీరు రిపోర్ట్ పంపించడానికి మీరు ప్రయత్నించండి. అలాగే మేము వచ్చిన తర్వాత అంటే మాది రిపోర్ట్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు కాల్ లేకపోతే మెసేజ్ చేయడం జరుగుద్ది. మీకు అప్పుడు ఇంటికి కావాలంటే ఇంటికి, లేకపోతే పీడిఎఫ్ అంటే పీడిఎఫ్ మీ డిసిషన్ లోపలైతే ఉండబోతుంది. కానీ ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో కాంప్యూటరైజ్ అయితే కాదు. కాంప్యూటరైజ్ అంటే అందరికీ తెలిసిన విషయము. ఒక క్లిక్ కొడితే ఈ సంవత్సరం ఎలా ఉంటుందని చెప్పుద్ది, కానీ అందరికి అలాగే జరుగుద్దని గ్యారంటీ నేను చెప్పలేను. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో చూడడానికి ప్రయత్నించండి. అయోమయంగానే ఉంటుంది. యాజ్ వెల్ యాజ్ మళ్ళీ third lord in sixth house, job లోపల ట్రావెలింగ్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంటాయి. మీరు కనుక గమనించినట్లయితే లాస్ట్ ఒక 7 మంత్స్ నుంచి అలా ఈ సంవత్సరం కనుక జాబ్ లోపల ట్రావెలింగ్ చాలా ఎక్కువ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. అసలు చాలా నరకం ఏంటంటే ఆ ట్రావెలింగ్ మధ్యలో ఏదైతే టైం ఉంటుందో ఇంటి నుంచి ఆఫీస్ దగ్గర వెళ్ళడము అది చాలా నరకంలా అనిపిస్తుంటుంది. కానీ చాలా స్ట్రగల్ చేసి వెళ్తారు, అది దేవుడికి తెలుసు, మీకు తెలుసు. కానీ తర్వాత తగ్గుద్ది. ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే 2026 ఏప్రిల్ తర్వాత అదైతే ట్రావెలింగ్ ఉందో మీద తగ్గుతుంది. కొద్ది ట్రావెలింగ్ తగ్గి వేరే చోట ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం అయితే ఈ సంవత్సరం కనపడుతుంది. సెకండ్ పాయింట్, కెరియర్ లోపల ముఖ్యమైన చేంజెస్ అయితే ఈ సంవత్సరం కలగబోతున్నాయి. సాటర్న్ 10th aspect ఏదైతే ఉందో మీ 12th house పైన ఉండబోతుంది. అలాగే దేవగురు బృహస్పతి 7th aspect 12th house పైన ఉండబోతుంది. కేతుది 5th aspect 12th house పైన ఉండబోతుంది. ఇది అన్ని గ్రహాలు 12th house లోపల దృష్టి సంబంధం ఉండడం వల్ల ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే ఆధ్యాత్మిక పరంగా మంచి వృద్ధి చెందే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఈ సంవత్సరం ఇన్వెస్ట్మెంట్స్ చోటు మంచి చోటు ఇన్వెస్ట్మెంట్స్ అయితే మీరు చేయబోతున్నారు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా అంటే అప్రత్యాశ లాభం, అంటే మీరు ఎప్పుడు ఏదో చేస్తున్నట్లయితే దానికి సంబంధించిన లాభము ఈ సంవత్సరం కనపడుతుంది. కేతు 8th హౌస్లో ఉండి కొద్ది మిమ్మల్ని ఏంటంటే హాస్పిటలైజ్డ్ అంటే హాస్పిటల్కి సంబంధించిన ఖర్చులు కావచ్చు, లేకపోయినట్లయితే హాస్పిటల్ లోపల మీ జాతకంలో యోగం కనుక్కున్నట్లయితే అడ్మిట్ అయ్యే యోగం అది కనపడుతుంది. ఈ సంవత్సరం కొద్దిగా ఏంటంటే హెల్త్కి సంబంధించి కొన్ని ఖర్చులు ఉండబోతున్నాయి. అలాగే మీ మదర్ కావచ్చు, మీ ఫాదర్ కావచ్చు, ప్రత్యేకంగా ఆడవాళ్ళకి కనుక చూసుకోవాలైతే వాళ్ళ మదర్ సైడ్ నుంచి కొద్దిగా అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. కొద్దిగా అటుపక్క నుంచి కొన్ని బాధాకరమైన స్థితిలో అయితే ఈ సంవత్సరం ఉండబోతుంది. చుట్టాలు చుట్టాల పడలేకపోవడం కావచ్చు, అది ఈ సంవత్సరం కొద్దిగా ఎక్కువ ఉండడం వల్ల మీరు అది మనసుకి అంత జీర్ణించుకోలేకపోతుంటారు. ఈ సంవత్సరం అయితే ఉండబోతుంది. సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ చూసుకున్నట్లయితే 5th house పైన ఉండబోతుంది. ప్రేమ వివాహ యోగం ఈ సంవత్సరం చాలా ప్రబలంగా ఉన్నది. ప్రేమ వివాహ యోగం ఈ సంవత్సరం చాలా ప్రబలంగా కనపడుతుంది మకర రాశి వారికి. మరి అది నిలబడుద్దా నిలబడదని తర్వాత విషయం, కానీ వివాహ యోగం అయితే ఈ సంవత్సరం మకర రాశి వారికి ఆఫ్టర్ ఏప్రిల్ తర్వాత బలంగా ఉండబోతుంది. అని ఇంకొక విషయం తెలుసుకోండి, ఈ సంవత్సరం కొద్దిగా ఏంటంటే ఖర్చులు ఉన్నాయి. కుటుంబం లోపల సామాజిక కృత్యాల లోపల మంచి మంచి కార్యక్రమాలు అవుతాయి, కుటుంబం లోపల కొన్ని ఫంక్షన్స్ అవుతాయి. అది ఎప్పుడు? ఏప్రిల్ దాటిన తర్వాత. ఏప్రిల్ దాటిన తర్వాత మీ కుటుంబం లోపల అంటే పెళ్లి కాలిన వాళ్ళకి పెళ్లి సంబంధం కుదరడం కావచ్చు, లేకపోయినట్లయితే ఎవరికైతే సంతానం కలదు సంతాన యోగం కావచ్చు. ఇలాంటి విషయాలు ఈ సంవత్సరం అయితే ఈ మకర రాశి వారికి కనపడుతున్నాయి. అని హెల్త్ పరంగా ఈ సంవత్సరం కొన్ని ఖర్చులు అవుతాయి. హెల్త్కి సంబంధించి కొన్ని ఖర్చులు అవుతాయి. స్ట్రెస్ అలాగే యాంగ్జైటీ ఈ సంవత్సరం ఉండబోతుంది. ఎవరికైతే ముందు నుంచెలా బీపీ ఎక్కువ ఉందో వాళ్ళకి ఈ సంవత్సరం కొద్ది జాగ్రత్తగా ప్రతిరోజు సూర్య నమస్కారాలు మీరు చేస్తూ ఉండండి. అలాగే ఇంకొక విషయం మీరు కనుక గమనించినట్లయితే ఈ రాహుది ఫిఫ్త్ ఆస్పెక్ట్ సిక్స్త్ హౌస్ పైన ఉండబోతుంది. ఫిఫ్త్ ఆస్పెక్ట్ సిక్స్త్ హౌస్ పైన ఉండడం వల్ల ఎవరైతే జాబ్ చేస్తున్నారో, జాబ్ లోపల గ్రోత్ అలాగే ప్రమోషన్ లాంటివి కోరుకుంటున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం యోగం ఉన్నది. ఈ సంవత్సరం యోగం కనబడుతుంది. ఆ ప్రకారంగా కనుక మీరు అభ్యాసం, ఆ రకంగా కనుక మీ ప్రయత్నం ఉన్నట్లయితే మీకు ఈ సంవత్సరం తప్పకుండా ప్రమోషన్ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ ప్రమోషన్ యోగం టైం కనుక మీరు చూసుకున్నట్లయితే మార్చి నుంచులా జూలై ఈ మధ్య టైం లోపల మీ జాబ్ లోపల ఒక మంచి స్థితి కనపడుతుంది. మీకు అనిపించవచ్చు ఒక పక్కన జాబ్ చేంజ్ కూడా ఉంది, ఒక పక్కన యోగం కూడా ఉంది. ఇలా కూడా అవ్వచ్చు. జాబ్ చేంజ్ అయిన చోటు తర్వాతనే ఉన్నదానికన్నా బెటర్ దక్కవచ్చు. ఇది కూడా అవుద్ది కదా. అంటే బెటర్ ఏంటంటే ఈ సంవత్సరం జాబ్ లోపల కొన్ని చేంజెస్ అయితే అవుతాయి, కానీ మంచి చోటే అవుతాయి, గ్రోత్ వల్లనే అవుతాయి. గ్రోత్ అక్కడ నుంచి మీకు మొదలవుతుంది. ఇంకొక విషయం తెలుసుకోండి, ముందు నుంచల్నే కోర్ట్ కేస్, పోలీస్ కేసు లాంటివి కనుక ఏమైనా ఉన్నట్లయితే ఈ సంవత్సరం కొద్ది దాని పట్ల ఖర్చులు కూడా ఉన్నాయి. ఈ సంవత్సరం దాని పట్ల కొన్ని ఖర్చులు కూడా ఉండబోతున్నాయి. రెండోది, ఈ సంవత్సరం కొద్ది ట్రావెలింగ్స్ పైన కూడా ఖర్చులు అవ్వబోతున్నాయి. మూడోది ఏంటంటే ఈ సంవత్సరం కొద్దిగా మంచి చోటు ఖర్చే ఎక్కువ ఉంది చెడు ఖర్చుల కన్నా. అంటే ఇప్పుడు కొన్ని ఇంతకుముందు ఒక మాట చెప్పా, కొన్ని జరగాలంటే కొన్ని పోవాలి. సుఖాలు ధర్మపరంగా జరగాలంటే కొన్ని ఖర్చులు తప్పకుండా జరగాల్సిందే. అవి రాబోయే రోజుల్లో మకర రాశి వరకు ఉండబోతుంది. ఓవరాల్ ఒక మాట చెప్పాలంటే తెలుసుకోండి, ఈ గ్రహాల వల్ల ప్రభావం ఉంటుంది, కానీ ప్రెజెంట్ మిమ్మల్ని ఒక మానసికంగా ఉద్వేగన పొందేకి కారణం ముఖ్యమైన ఏంటంటే కేతు. ప్రతిరోజు మీరు కుదిరినట్లయితే ఏంటి, ప్రతిరోజు కనుక మీరు కుదిరినట్లయితే ఏదో ఒక దేవాలయానికి దర్శనంకి వెళ్ళండి, అక్కడ 9 ప్రదక్షిణలు చేసి కూర్చోండి, ప్రార్థన చేయండి, దేవుడిని రండి. లేకపోయినట్లయితే ఇచ్ఛా కోరిక బలంగా జరగాలని అనుకున్నట్లయితే రాహు మంత్ర జపాన్ని చేయండి, రాహు బీజ మంత్ర జపం చేయండి. ఈ రాహుకు సంబంధించిన జపం ఏదైతే ఉందో నేను వేరే వేరే వీడియో చెప్పడానికి ప్రయత్నించుతా. రాహు బలాన్ని ఎలా పెంచుకోవాలి, కేతు కనుక ప్రాబ్లం ఇచ్చినప్పుడు రాహు బలం పెంచుకోవాలి, రాహు ప్రాబ్లం ఇచ్చేటప్పుడు కేతు బలం పెంచుకోవాలి. ఇలా చేస్తేనే అది జాతకానికి బ్యాలెన్స్ అవుద్ది. లేకపోతే కేతు ప్రాబ్లం ఇచ్చిన కేతు మీరు జపం చేయడానికి వెళ్తే లేదా మీకు ఇంకా కొద్దిగా వేరేలా ప్రభావాలు అవుతుంటాయి. సో మీరు రాహు జపం చేయండి, రాహు బలం పెంచుకోవడం ప్రయత్నించండి. కానీ కేతుకు సంబంధించిన దాన ధర్మాలు తప్పకుండా మీరు చేస్తూ ఉండాల్సిందే. ఈ సంవత్సరం మకర రాశి వరకు ఒక మాటలో చెప్పాలంటే బిఫోర్ జూన్ ఆఫ్టర్ జూన్ జీవితం అయితే ఉండబోతుంది. అంటే జూన్కి ముందు, జూన్ తర్వాత, జూన్ తర్వాత మీకోసం బాగుంటుంది.
కానీ ఒక మాట చెప్తా, ఇది నిజం ఉంది, కానీ మీరు దాన్ని ఎలా తీసుకుంటారో తెలీదు. ఈ సంవత్సరం జూన్ తర్వాత దాంపత్య జీవితం లోపల కొన్ని సంబంధాలు విచిత్రంగా ఉండబోతున్నాయి. అది ఎలా ఏ ప్రకారంగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అంత పెద్ద వర్డ్ అయితే నేను మాట్లాడకూడదు, కానీ విచిత్రంగా అయితే ఈ సంవత్సరం కొద్దిగా ఆఫ్టర్ జూన్ తర్వాత ఉండబోతున్నాయి. ప్రతిరోజు ఈ సంవత్సరం మీరు శివుడికి అభిషేకం చేయండి. శివుడికి ఈ సంవత్సరం ప్రతిరోజు అభిషేకం చేయండి. గంగాజలం లోపల కొద్దిగా నల్ల నువ్వులు వేసి శివుడికి ప్రతిరోజు అభిషేకం చేయండి. ఏమైనా సమస్యలు కనుక చాలా పెద్దవి ఉన్నట్లయితే సంకల్పంతో దాన్ని ఇది చేసుకోండి. ఇంకా మీ జాతకంలో ఏమైనా యోగాలు కనుక ఉన్నాయి తెలుసుకోవాలనుకున్నట్లయితే వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరిగింది. కుదిరినట్లయితే అపాయింట్మెంట్ తీసుకొని మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అది కాలేకపోయినట్లయితే ఈ 2026 ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే హోరోస్కోప్ అంటే మన జాతక అనుసారంగా ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అది రిపోర్ట్ మనం క్రియేట్ చేయబోతున్నాము. కుదిరినట్లయితే ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మీరు తీసుకోవడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.